యాక్చువల్గా ఏంటంటే కొంతమందికి తలకి దెబ్బ తగులుతూ ఉంటుంది, చూసుకుంటారు, ఒక్కొక్కసారి చూసుకోరు. అందులో చిన్నపిల్లలకి ఎక్కువ కింద పడిపోతూ ఉంటారు, వాళ్ళకి కూడా తలకి దెబ్బ తగులుతుంది. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఒక్కొక్కసారి తలకి దెబ్బ తగులుతూ ఉంటుంది. ఇప్పుడు తలకి దెబ్బ తగలడం వల్ల ఫిట్స్ అలా వస్తుందా, లేకపోతే తలకి ఏదైనా ప్రాబ్లం ఉన్న వల్ల కూడా వస్తుందంటారా?
బేసిక్గా ఇప్పుడు ఫిట్స్ అనేది కాజెస్ మీరు అడుగుతున్నారు. సో కాజెస్ మనం ఫిట్స్వి చూసినామంటే టూ టైప్స్ ఆఫ్ కాజెస్లోకి డివైడ్ చేయొచ్చు. ఒకటి ఏమన్నా ఈ బ్లడ్లో ఏదన్నా తేడాలు, లైక్ గ్లూకోజ్ ఎక్కువ తక్కువ అవడం, diabetes like high or hypoglycemia, low sugar, high B P, low B P, high sodium, low sodium, ఇట్లా బ్లడ్లో ఏదైనా తేడాలు ఉంటే దానివల్ల ఫిట్స్ రావచ్చు. బట్ దాన్ని మనం కరెక్ట్ చేసామంటే యూజువల్లీ ఇంకా మళ్ళీ ఫిట్స్ రావు. సో అది ఒక టైప్ ఆఫ్ కాజ్. ఇంకో టైప్ ఆఫ్ కాజ్ బ్రెయిన్లోనే ఏదైనా స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉండడం. బ్రెయిన్లో స్ట్రక్చరల్ ప్రాబ్లం అంటే ఇప్పుడు మీరు చెప్పారు తలకు దెబ్బ తగలడం, ఆర్ బ్రెయిన్లో ఏదైనా స్ట్రోక్ వచ్చి, లేకపోతే బ్రెయిన్లో ట్యూమర్స్ ఉండడం, ఆర్ బ్రెయిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ అవ్వడం, ఇట్లాంటి కాజెస్ ఏమైనా బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తే దానివల్ల కూడా ఫిట్స్ రావచ్చు అనమాట. ఇట్లా బ్రెయిన్ ఎఫెక్ట్ అయినప్పుడు ఫిట్స్ వచ్చాయంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి. మీరు స్పెసిఫిక్గా హెడ్ ఇంజురీ గురించి అడుగుతున్నారు, తలకు దెబ్బ తగలడం అనేది. సో జస్ట్ కొంచెం ఏదో మైల్డ్గా తలకు దెబ్బ తగిలితే యూజువల్లీ దానివల్ల ఏం ప్రాబ్లం కాదు. తలకి దెబ్బ తగలడం వల్ల బ్రెయిన్ లోపల ఇంజురీ అయిందంటే దానివల్ల వస్తాయి.
ఓకే.
అండ్ అది కూడా ప్రతి ఒక్కరికి వస్తుందని రూల్ లేదు, కొంతమందికి వస్తుంది. బ్రెయిన్కి మేజర్ ఇంజురీ అయింది, దానివల్ల బ్రెయిన్ లోపల బ్లీడింగ్ అవ్వచ్చు ఒక్కొక్కసారి. సో అట్లేమన్నా హై రిస్క్ అవుతుంది ఫిట్స్ వచ్చేకి అంటే రాకుండా కూడా కొన్నిసార్లు ఇస్తాం మెడిసిన్స్.
ఓకే.
సో మెయిన్గా చూడాల్సింది తలకి దెబ్బ తగిలిందా కాదు, బ్రెయిన్కి దెబ్బ తగిలిందా లేదా అని.
ఓకే.
తల అంటే జస్ట్ పైన స్కిన్కి కూడా బ్లీడింగ్ అయి అయిండొచ్చు, బట్ బ్రెయిన్ బాగానే ఉండొచ్చు, బ్రెయిన్కి ఏం ఇంజురీ అయి ఉండకపోయిండొచ్చు. సో మనం చూడాల్సింది ఆర్ మోస్ట్లీ స్కాన్ చేసి చూసేది ఏంది అంటే జస్ట్ స్కిన్కి తగిలిందా లేకపోతే లోపల బ్రెయిన్కి తగిలిందా అని అట్లా.